ఇప్పుడు ఉన్న ఎక్కువ ప్రాబ్లం ఆకులు అనేవి పసుపచ్చగా మారిపోవడం, రాలిపోవడం, హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేయకుండా పోవడం, ఆకుల మీద మచ్చలు స్టార్ట్ అవ్వడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మెయిన్గా ఎదుర్కోవడం జరుగుతుంది అందరూ మొక్కలలో, సరేనా? సో వాటన్నిటిని పూర్తిగా దూరం చేసేది ఒక్కటే ఒక్క ఇంగ్రీడియంట్ అండి. ఆ ఇంగ్రీడియంట్ని మీరు రెగ్యులర్గా మన మట్టి భాగంలో, మొక్క యొక్క మట్టి భాగంలో ఉన్నట్లయితే వాటి యొక్క రిజల్ట్ అనేది ఆకులు పసుపు పచ్చగా మారడాన్ని ఆపి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసి కొమ్మలు ఎక్కువ తీసేసుకొని వాటి నుంచి ఇటువంటి ఫ్లవర్స్ అంటే మొగ్గలు ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయి ఫ్లవర్స్ అనేవి అందంగా రావడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. సో ఈరోజు వీడియోలో టాపిక్గా నైట్రోజన్ ప్లస్ ఎన్పీకే ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువంటి అట్రాక్టివ్ గ్రీనరీ అనేది మన పూల మొక్కలలో, అన్ని మొక్కలలో, ఈవెన్ గులాబీ మొక్కలలో కూడా అద్భుతంగా ఉండాలి. సో గులాబీ మొక్కలలో మోస్ట్లీ ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. సో అటువంటి ప్రాసెస్ ఎక్కువగా గ్రోత్ అవ్వాలి అంటే మన పూల మొక్కల యొక్క మట్టి భాగంలో ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ అనేది ఉండాలండి. సో నైట్రోజన్ కంటెంట్ తక్కువ అయిపోయినప్పుడు మన పూల మొక్కలలో ఆకులు అనేవి పసుపచ్చగా మారిపోవడం జరుగుతుంది. సో ఇదొక రీజన్, ఇదే రీజన్ అని కాదండి, ఇదొక రీజన్. నెక్స్ట్ ఇంకొక రీజన్ వచ్చేసి మట్టి భాగం ఎక్కువగా తడిదనం హోల్డ్ చేసుకొని ఉండడం వల్ల, మనము ఎక్కువ ఓవర్ వాటరింగ్ చేసేయడం వల్ల వేరు భాగం కుళ్ళిపోయి వాటి యొక్క మొత్తం రిజల్ట్ అనేది ఆకుల్ని పసుపుగా మార మారడాన్ని చేసేయడం జరుగుతుంది. సో అదొక అదొక రీజన్ అనేది ఉండడం జరుగుతుంది. టోటల్గా మట్టి భాగం ఎక్కువగా హెల్దీగా ఉండి ఎక్కువ న్యూట్రిషన్స్ని అండ్ రెగ్యులర్ ఇచ్చే వాటరింగ్ అనేది పూర్తిగా పీల్చుకోవడం అదంతా జరిగినప్పుడు ప్రాబ్లం వచ్చేసి నైట్రోజన్ తక్కువైపోవడం. సో ఈ నైట్రోజన్ని మనము మంత్లీ వన్స్ బూస్ట్ రూపంలో ఇవ్వచ్చు, అదేవిధంగా ఫర్టిలైజర్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఫర్టిలైజర్ రూపంలో మీరు వచ్చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఇచ్చేయండి. బూస్ట్ రూపం అనేది మంత్లీ వన్స్ మాత్రమే ఇవ్వాలి. సో అది ఏంటి టోటల్ ప్రాసెస్ మీకు చూపించేస్తాను. దానికన్నా మీరు ముందు మీరందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? సో ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూపిస్తాను రండి.
The best hundred percent నైట్రోజన్ని కలిగి ఉన్న ఫుల్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇదండి. సో ఇది వచ్చేసి ఇందులో మీరు కింద భాగం చూస్తున్నారు కదా బ్లాక్గా, ఇది కౌ మాన్యూర్. పూర్తిగా ఎండిన కౌ మాన్యూర్ గుప్పెడు తీసేసుకున్నాను. దాని తర్వాత రైస్ కడిగిన వాటర్ రెండు లీటర్లు, వన్ టైంకి వాష్ చేసిన రైస్ కడిగిన వాటర్ అండి ఇది. సో ఈ రెండు లీటర్ల వాటర్లో గుప్పెడు కౌ మాన్యూర్ని పూర్తిగా పొడి చేసుకొని యాడ్ చేశాను మార్నింగ్ టైంలో. అండ్ ఈవినింగ్ టైంలో దీన్ని మనం మన పూల మొక్కలకి అందించేసేయచ్చు. ఒకసారి వేసిన తర్వాత పూర్తిగా మిక్స్ చేయండి. అదేవిధంగా మీరు మిడిల్లో ఎప్పుడైనా పైకి వచ్చినప్పుడు ఆ టైంలో కూడా మిక్స్ చేయొచ్చు, లేదా ఈవినింగ్ టైంలో ఒకసారి మిక్స్ చేయండి. ఈ రెండు లీటర్ల వాటర్ని హండ్రెడ్ పర్సెంట్ నైట్రోజన్ అనేది ఇందులో ఉండడం జరిగింది. సో నైట్రోజన్ మన పూల మొక్కలకి మట్టి భాగానికి ఎక్కువ తడిదనాన్ని హోల్డ్ చేసుకొని ఎటువంటి రసాయనాలు కలగని ఆర్గానిక్గా హెల్దీగా మన మొక్క ఇంప్రూవ్ అనేది ఎక్కువ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఈవినింగ్ టైంలో నార్మల్ వాటర్లో దీన్ని పది లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకొని మొక్క భాగంలో ఇచ్చేసుకుందాము. సో నేను ఇక్కడ వచ్చేసి ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను. అండ్ ఇది పూర్తి నైట్రోజన్ ఫెర్టిలైజర్ వచ్చేసి వన్ లీటర్ ఇందులో యాడ్ చేస్తాను. దీన్ని ఇంకా స్ట్రెయిన్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. సో మిగతా వన్ లీటర్ ఇంకొక ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకుందాం మనము. సో ఒకసారి మిక్స్ చేసుకుందాము. సో ఈ వాటర్ అన్నిటినీ కూడా డైరెక్ట్గా కొద్ది కొద్ది పర్సంటేజ్లో మనం పూల మొక్కలకి అందించేసుకుందాము. కొద్ది పర్సంటేజ్ అంటే మన కుండీ భాగం, పూల మొక్క యొక్క కుండీ భాగం ఎంతైతే వాటర్ని తీసుకోగలుగుతుందో అంత వాటర్ మాత్రమే మనం మొక్కలన్నిటికీ ఇచ్చేసుకుందాం, సరేనా? సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. ఫ్లవర్స్ చూసారా, గులాబీ పువ్వులు స్మెల్ అయితే అద్దరిపోతుంది, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అండ్ అందమైన ఫ్లవర్స్ అనేవి చూడండి. నేను టోటల్గా వాటరింగ్ ప్రాసెస్ చేసేసుకున్నాను. సో మీరు ప్రతి వీడియోలో, ఈ వీడియోలోనే కాదండి, ప్రతి వీడియోలో కూడా మీరు మన పూల మొక్కల్ని అబ్జర్వ్ చేసినట్లయితే regular flowering and healthy greenery అనేది వచ్చేసి పూర్తిగా మొగ్గలు మొక్క నిండా ఉండడం జరుగుతాయి, సరేనా? సో సీజన్తో సంబంధం లేకుండా మన పూల మొక్కల్ని ఆర్గానిక్గా గ్రో చేసుకోవచ్చండి. ఎల్లో మన్ సారీ వైట్ మందారం అండ్ ఇక్కడ వచ్చేసి గంధం కలర్ మందారం. మీరు ఇక్కడ పైన కూడా చూడొచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి ఇది కట్ చేశాను, చాలా హైట్కి వెళ్తుంది అనేసి. దీనికి సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి కింద, పైన అయితే ఇంకా హైట్ ఉంది, సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి, బట్ మొగ్గలు అనేవి లేవు. అందుకనేసి నేను కట్ చేశాను. వీటికి మొగ్గలు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కట్ చేయలేదు. సో ఈ కట్ చేసిన భాగం అనేది నేను వేరే కుండీలో యాడ్ చేశాను, అది చూపిస్తాను. సో టూ డేస్ బ్యాక్ అనేది నేను వేయడం జరిగింది. ఈ రోజు ఎలా ఉంది అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను ఫైనల్గా. సో ఇక్కడ మళ్ళీ వైట్ మందారం మీరు చూడొచ్చు. అండ్ ఇంకా హెల్దీ గ్రీనరీ అండ్ వాటికి ఉన్న మొగ్గలు, ఇక్కడున్న మొగ్గ ఇది మనకి టుమారోకి రెడీ అయిపోతుంది ఫ్లవర్లా. సో ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెడ్ మందారం చూసారా, ఇదిగోండి. సో మనం పూర్తిగా స్టెమ్ కట్ చేసేసుకున్న తర్వాత వచ్చిన ఎల్లో మందారం ఎంత హెల్దీగా, ఎంత పెద్ద సైజులో లీవ్స్ అండ్ మొగ్గలు చూసారా ఎంత మంచిగా వచ్చున్నాయో. ఇదిగోండి ఇటు నుంచి చూడొచ్చు మీరు. సో నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మందారం బాగుంది కదా. సో మీకు ఈ ఫ్లేవర్స్లో ఏమేం ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ చేయండి. అండ్ గులాబీలు అండ్ మళ్ళీ మనకి ఇక్కడ టూ ఫ్లేవర్స్ వచ్చాయి. ఇది కట్ చేసాను చూడండి, ఇదిగోండి మీకు రిజల్ట్. ఇక్కడ నుంచి సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. చిగుర్లు మెయిన్లీ ఎర్రటి చిగుళ్ళు అనేవి ఇంపార్టెంట్ మన గులాబీ మొక్కలకి. అది ఏ గులాబీ అయినా కానివ్వండి, ఎర్రటి చిగుళ్ళు ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఇంకో గులాబీ. సో మనము మొన్న అదంతా కూడా సెట్ చేసుకునేటప్పుడు పిల్లలు వచ్చేసి ఇవి తీసేశారు. సో నేను ఇలానే చూసుకోలేదు. దాని తర్వాత టూ డేస్ తర్వాత మనం చూడడం జరిగింది. దానికి మొగ్గ ఉండేసరికి నేను అలానే పెట్టేశాను, వచ్చిద్దో రాదో అనేసి. బట్ చూడండి ఎంత అద్భుతంగా వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు టోటల్గా కట్ అయిపోయి. నెక్స్ట్ బెంగళూరు మందారం యొక్క మొగ్గులు ఇదిగోండి. గులాబీలు చూసారా ఎంత పెద్ద సైజులో, చిట్టి రోజెస్ చాలా చాలా పెద్ద సైజు ఇవన్నీ కూడా. ఇది స్టార్టింగ్ ఇదిగోండి, ఇది మళ్ళీ మనకి టూ డేస్లో ఇదే షేప్లో రా రావడం జరుగుతుంది, సరేనా. అండ్ ఇదిగోండి ఇక్కడ ఎల్లో మందారం, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు.
సో కొమ్మ కట్ చేశాను అని చెప్పాను కదా, ఇదిగోండి ఈ కుండీలో వేయడం జరిగింది ఇంత కొమ్మ. అండ్ ఇది చూసారా, టూ డేస్ తర్వాత దీని రిజల్ట్ ఇలా ఉంది. చెక్ చేద్దాము, ఈ మొక్క కూడా హెల్దీగా గ్రోత్, కొమ్మ నుంచి మొక్క రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కొమ్మలతో గ్రోత్ చేసినవే. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి వచ్చేస్తాయి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.